Hello viewers, welcome back to our channel AmmuwithAmma. ఈరోజు ఉగాది స్పెషల్ అయిన నేతి బొబ్బట్లు లేదా భక్షాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. నోట్లో వేసుకోగానే కరిగిపోయే ఈ బొబ్బట్లు రోజంతా అంతే మృదువుగా ఎలా ఉండాలో కూడా టిప్స్ వీడియో మధ్యలో చెప్తానండి, మిస్ అవ్వకుండా చూసేయండి. మన ట్రెడిషనల్ రెసిపీ అయిన బొబ్బట్లు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక అరకప్పు శనగపప్పును తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. కడిగిన పప్పులో నీళ్లు పోసి గంట సేపు నానబెట్టుకోవాలి. ఈ లోపుగా మనం ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి లేదా మైదా పిండి తీసుకుని, నేనైతే ఇక్కడ జల్లించిన గోధుమ పిండి తీసుకున్నానండి. కొద్దిగా ఉప్పు, పసుపు వేసి మొత్తం మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ ముద్ద కంటే కూడా ఇది కొద్దిగా లూజ్గానే ఉండాలి. అలా అని చెప్పి మరీ జారుగా కూడా కలుపుకోకండి. కొద్దిగా నూనె వేసి పిండికి ఇప్పుడు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. పిండి అనేది మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే బొబ్బట్లు అంత సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని మూత వేసి రెండు గంటలు నాననివ్వాలి. ఇప్పుడు చక్కగా నానిన శనగపప్పును కుక్కర్లో వేసి చిటికెడు ఉప్పు అలానే పసుపు వేసి మూడు నాలుగు విజిల్స్ రానివ్వాలి. మెత్తగా ఉడికిన పప్పును ఇప్పుడు స్ట్రైనర్లోకి తీసుకుని నీళ్లను వాడిపోయేదాకా ఉంచాలి. పప్పును మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ పట్టిన పప్పులో అరకప్పు బెల్లం వేసుకుని చిన్న మంటపైనే కదుపుకుంటూ బెల్లం కరిగాక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకుని ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా యాలుకల పొడి వేసి బాగా కలుపుకొని మిశ్రమం అంతా ఈ విధంగా గిన్నెకి అంటుకోకుండా వచ్చేస్తుంది అనగా దించేసుకోవడమే. మిశ్రమం కాస్త చల్లారాక దానిలో కొద్దిగా నెయ్యి వేసి అంటుకోకుండా చేతికి కూడా నెయ్యి రాసుకుని ఉండలుగా చుట్టుకోవాలి. ఇప్పుడు ఉండలు మీకు కావాల్సినన్ని అలాగే మీరు చేసుకోవాలి అనుకున్న సైజును బట్టి చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చేతికి నెయ్యి రాసుకోవడం వల్ల పప్పు అనేది చేతికి అంటుకోకుండాను అలానే షేప్స్ కూడా చక్కగా వస్తాయి.
ఇప్పుడు నానిన పిండిని మరొకసారి కలుపుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని పూర్ణం ఉండలకు సమానంగా ఉండలు చేసుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ తీసుకుని దానికి కొద్దిగా నూనె రాసి పిండి ముద్దని చేత్తో ఒత్తుకొని దానిలో పూర్ణం పెట్టి పూర్ణం ముద్దని పిండితో కవర్ చేసి చేత్తో గుండ్రంగా ఒత్తుకోవాలి. తీసుకున్న కవర్ పైన కింద కూడా నూనె రాస్తే షేప్ అనేది చక్కగా వస్తుంది, అలానే అంటుకోకుండా ఉంటుంది. బిగినర్స్ లేదా కుదరని వాళ్ళు చపాతీ కర్ర సహాయంతో అయినా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు చేసిన బొబ్బట్లను కాస్త వేడైన ప్యానం పైన వేసి రెండు వైపులా నెయ్యి వేసుకుంటూ ఈవెన్గా కాల్చుకోవాలి. బొబ్బట్లు అనేవి ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి, అప్పుడు పచ్చి లేకుండా ఉంటుంది. మనం చేసిన బొబ్బట్లు ఎప్పుడు తిన్నా కూడా అంతే మృదువుగా ఉండాలంటే ఈ విధంగా హాట్ బాక్స్లో బటర్ పేపర్ వేసి బొబ్బట్లను మధ్యలో వేసుకొని పెట్టుకుంటే ఎక్కువసేపు స్మూత్గా ఉంటాయి. చూసారు కదండి, గోధుమ పిండితో చేసుకున్నా కూడా మనకి చక్కగా ఈజీగా అలానే టేస్టీగా నేతి బొబ్బట్లు అంతే మృదువుగా ఎలా వచ్చాయో. తిన్న కొద్దీ తినాలనిపించే ఈ నేతి బొబ్బట్లు చూడ్డానికే కాకుండా రుచి కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా పండక్కి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.